మనము సరైన క్రమంలో అమర్చమని చెప్తున్నాం. అసఫ్జా. ఇవి నిజాం ముల్క్ యొక్క బిరుదులు. ఇవి అతని బిరుదులు ఎవరిచ్చారో సరైన క్రమంలో అమర్చాలి మనం. మహమ్మద్ షా, ఔరంగజేబ్, మహమ్మద్ షా, ఔరంగజేబు, ఫారూక్ షియర్. ఫారూక్ షియర్. ఓకే. ఇవి నిజాం యొక్క నవాబ్ బిరుదులు. మరి సరైన క్రమంలో మనం అమర్చాలి. ఇప్పుడు చాలా ఇంపార్టెంట్. ప్రతిసారి ఇందరికి వెళ్ళి క్వశ్చన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఈ మూడు బిరుదులు నిజాం ధరించాడు. సో ఈ నిజాంకి ఈ మూడు బిరుదులను ఇచ్చిన వారు ఎవరనేది మన క్వశ్చన్. ఫస్ట్ మనము సింపుల్ టు కాంప్లెక్స్, సాధారణ నుంచి కఠిన పదం. సింపుల్ ఏమంటే మనకు మహమ్మద్ షా అనే వ్యక్తి నిజాంకు అసఫ్జా అని బిరుదిస్తాడు. మహమ్మద్ షా అనే వ్యక్తి నిజాంకు అసఫ్జా అని బిరుదిస్తాడు. సో మనకు చూద్దాం, సికు 1 అవుతుంది, C1 మనం మళ్ళీ ఆర్డర్ రాద్దాం. చింకి ఫతే జంగ్ అని ఫాఫా అంటే ఫారూక్ షియార్. సో బికి 3 అవుతుంది. సో మనకు చింగ్లిజ్ ఖాన్కు ఔరంగజేబ్. సో మనకు ఏకు 2 అవుతుంది. చూద్దాం ఇప్పుడు ఇది చూద్దాం. మనకు A2 B3, ఓకేనా, A2 B3 C1.